మున్నాబాయ్ నాలుగు లక్షలకు పాట మాట్లాడుకొని ఆ నాలుగు లక్షలే తప్ప నువ్వు మిత్తే మేలేదానికి.
నేను నాకు మిత్తి అయితే పది లక్షలు అవుతుంది అన్న, రూపాయి ఇయ్యాలి మిత్తి.
అదే నేను అడుగుతున్నా, మాకేం తెలిసే, నువ్వు నువ్వు చెప్పిన దాన్ని బట్టే ఆయన మా ఆయన ఏమంటుండంటే, నేను ఆయన వర్షన్ చెప్తున్నాను, రెండు లక్షల ఇరవై వేల రూపాయలు అన్న, రెండు లక్షల ఇరవై వేల రూపాయలు ఆ పాటకు మున్నాబాయ్ నాకు ఫోన్ చేసిండు.
ఒక లక్ష ఇప్పిస్తానన్నా.
ఆయన కావాలంటే ఆ రైట్స్ ఇచ్చినా తీసుకున్నాక నాలుగైదు రోజులకి నాకు ఆ పాట వద్దన్నాడు మున్నాబాయ్, ఎవరికన్నా ఇచ్చుకోమన్నాడు.
నాలుగైదు రోజులు కాదన్నా, వన్ ఇయర్ తర్వాత వద్దని చెప్పిన వాని పైసా అప్పుడు నేను వేస్ట్ అయిన గోల్డ్ పెట్టి అవన్నీ వీడియోలు ఉన్నాయి, వాని చేతిలో కట్టలు పెట్టినట్టు.
ఉన్నాయి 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 ఉన్నాయి
ఆ వాని చేతిలో కట్టలు పెట్టినట్టు వీడియోలు ఉన్నాయి, గోల్డ్ పెట్టిన మీద వాడు వేరే వాళ్ళకి అమ్ముతా అంటే డీల్ కాక నాకు అమ్మిండు. అది నా తర్వాత తెలిసింది ఇది రైట్ పడుతుందని. అరే వన్ ఇయర్ దాకా ఆలోచించిన, అరే ఆ టైం పడుతుంది అని చెప్పి అప్పుడు ఏం చేసింది తెలుసా అన్న, ఆ నీ పైసలు తేరినాయి అంటే వాడు ఏం చేసిందంటే అసలు నా దగ్గర పైసలు తీసుకున్నాడన్నా, తీసుకొని ఏం చేసిందంటే వాడు ఇయ్యలేకపోయి బావ నా పాట తీసుకో అంటే సరే ఆ పాటకు పైసలు మాఫు అని ఒక వీడియో తీపించుకున్నాడు.
క్లైమ్ పడుతుందని తెలిసింది.
నేను నాకు ఇట్లా పైసలు పాట కింద పోతానని చెప్పి అప్పుడు చెప్పించుకున్నాడు.
ఓకే
వాడు తెలివి అన్నా, బాగా తెలివి గుర్తు పెట్టుకో. వాడు నన్ను ఒక్కరిని కాదన్నా, నేను ఈ పైసలు మునిగినా పర్లే వాని శవం మీద వేసేస్తా, నేను కాదంటే పోతే నాకు ఒక పైసా అవసరం లేదు. కానీ జనాలు ఎంతమంది అమాయకులు బలవుతున్నారు.
మున్నాబాయ్
ఆయన రైతు రైతు గురించి అన్న, రైతు కలిసి ఏడ్చిండు, నేను సూసైడ్ చేసుకుంటానా నేను పేరు రాసి
మున్నాబాయ్ ప్రతి ఒక్క విషయం ప్రతి ప్రతి విషయము అన్న ఇక్కడ నేను ఒక మాట చెప్తాను, నువ్వేమన్నా అనుకో
రికార్డింగ్ కానీ అన్న జనాలు తెలవాలి, వాడు దొంగ అని అందరూ తెలిసిపోయి ముద్రపడ్డది.
అన్న, నేను నేను నువ్వు వినే సరే నువ్వు అన్న
వాడు లేనిపోని అన్న. ఇప్పుడు ఒకటి, ఇప్పుడు మనము ఇప్పుడు మనిషి అప్పు తీసుకున్నప్పుడు కాళ్ళు మొక్కి దండం పెట్టి నన్ను కారు ఇచ్చి అఖిల్తో పంపించి
అన్న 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 నువ్వు అన్నది కరెక్టే, నువ్వు ఇంటర్వ్యూలో మాట్లాడినే వద్దన్నా.
వాళ్ళ భార్య వీడియో ఆడియో కూడా ఉందన్నా
నేను ఏమంటున్నా, ఇప్పుడు ఫేస్ టు ఫేస్ ఉన్నప్పుడు నీకేం చెప్పినా అన్న, నేను ఆయనతో ఇంటర్వ్యూ తీసుకుంటా అప్పుడు నీకు ఫోన్ చేస్తా అని చెప్పినా లేదా?
చెప్పినావన్నా. ఇప్పుడు బాగా కడుపులో మాంస
చెప్పినా కదా. నేను ఏమంటున్నా నేను ఏమంటున్నా మున్నాబాయి, నీకు ఓవరాల్గా ఇప్పుడు మిత్తి కాకుండా అసలు నీకు ఎంత ఇవ్వాలి అయినా
అన్న అన్ని బోంగా నాకు అసలు ఐదు లక్షలు ఒరిజినల్ గా ఇయ్యాలా, ఒక లక్ష రూపాయలు రెండు మూడు సంవత్సరాలు ఎందుకు కలిపి ఇస్తా బావా అన్నాడు. ఒక్క లక్ష ఇస్తాను రెండు మూడు సంవత్సరాలకి.
ప్రూఫ్లు ఏమైనా ఉన్నాయా దానికి? ప్రూఫ్లు ఏమైనా ఉన్నాయన్నా?
ఆ ఆ వీడియోలో ప్రూఫ్స్ అన్నా, లాస్ట్ వీడియో,
ఎంత అందులో అందులో మెన్షన్ చేసిరా ఇన్ని డబ్బులు ఇస్తున్నా అది దాని ఏమైనా ఉందా అన్న?
ఆ లాస్ట్ వీడియోలో ఆరు లక్షలు ఒప్పందమైంది. ఇక వీడు పైసలు ఇయ్యలేదు, అసలు పైసలు ఇయ్యడన్నా, అందుకే పాట తీసుకుంటానా, నాకు ఈ పాట వద్దు ఏమొద్దు.
నువ్వెంత ఇవ్వాలి? ఒక్క నిమిషం అన్న, నువ్వు సైలెంట్గా ఉంటావా? నేను నీ ముంగట అడుగుతా. నువ్వు మున్నాకి ఎంత ఇవ్వాలి శివ?
అతన్ని ఇప్పుడు అమౌంట్ ఇచ్చేది, అతనికి అమౌంట్ ఇచ్చేది లేదు.
లాస్ట్ వీడియో
ఏం లేదా? ఒక్క రూపాయి కూడా ఇచ్చేది అంటూ?
ఆ ఏం లేదన్నా, ఆ ఏం లేదన్నా, జనాలు చెప్పుతలో కొడతారు, తర్వాత నా నా వాని కర్మ వాడు అనుభవిస్తారులే అన్న.
కొడతారు జనాలకు విత్ ప్రూఫ్స్తో సహా నేను వస్తున్నా కొడతారు.
ఓకే అన్న అన్న
అరే ఒక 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 నిమిషం అన్నా,
అన్న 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 చెప్పే
ఇగో ఒక్కటి చెప్పనా, వానితో ఫ్రెండ్షిప్ వానితో ఫ్రెండ్షిప్ చేసిన వాళ్ళందరూ వానితో బాధపడుతున్నారు, అయ్యో మాకు ఇలాంటి దోస్తాను దొరికిందని.
ఇప్పుడు నాగరాజు పెరికకి మున్న మున్న మరి నాగరాజు పెరిక ఎంత ఇచ్చి చేయించిన?
ఒక్క చెప్పని ఆయన వర్షన్ చెప్పని అడుగుదు, నువ్వు అడుగుదు వర్షన్. చెప్పు చెప్పన్నా, చెప్పు చెప్పు.
ఇప్పుడు మనతో తిరిగే దోస్తులు కృష్ణ గారి కానీ ఏడ్తానన్నా, దీని వల్ల కేసులు పెడుతున్నారు. అఖిల్ కూడా ఏడ్తానన్న, నచ్చి ఇలాంటి ఫ్రెండ్షిప్ చేసినా అని.
ఏ కృష్ణ ఇప్పుడు నువ్వు మీరు మాట్లాడిన కృష్ణ
ఓకే, ఒక్కసారి నువ్వు ఇప్పుడు మాట్లాడు. శివ ఏదో అంటున్నావు చెప్పు.
నాగరాజు పెరికతోటి ఏం వీడియో చేయించిండు, అట్లా ఎంతమందికి డబ్బులు ఇచ్చి చేయించిండు సార్?
ఓకే, ఆ మున్నాబాయి,
చెప్పన్నా
నాగరాజు పెరకకి నీ బండిని అతను కుదబెట్టుకున్నావు కదా, Shiva Veluthuru గురించి నెగిటివ్ గా మాట్లాడి వీడియో చేసినా ఇంకోటి చేసినా నీ డబ్బులు ఏదైతే నా తన బండి ఉందో నీకు బండి ఫ్రీ ఇచ్చేస్తా అని నువ్వు నాగరాజు పెరక పెరకకు చెప్పలేదన్నా?
సరే, లైన్ లో ఉంటావా ఒక్కసారి?
అన్న పెట్టన్నా,
లైన్ లో ఉంటావా ఒక్కసారి?
హండ్రెడ్ పర్సెంట్ ఉంటా, గంట టైం ఇస్తా నీకు.
అరే తమ్ముడు ఒకసారి కొట్టు అన్న, ఒకసారి ఫోన్ కొట్టు. ఆ లైన్ లో ఉంటాను, ఇప్పుడే వేసిపోతుందన్న. ఎవడు దొంగ అనేది
హండ్రెడ్ పర్సెంట్ అదే చేస్తున్నానే, నువ్వు అర్థం చేసుకుంటలేవు మున్నాబాయ్.
మరి ఇప్పుడే స్టేటస్లు చూపించిన
నాగరాజు పెరిగ ఏమని చెప్పినన్నా ఒకసారి కొట్టు.
ఏం పెరకైనా నాగరాజు పెరకకి Shiva Veluthuru గురించి నువ్వు ఒక వీడియో నెగిటివ్ చేస్తే నీ బండి నేను ఏదైతే కుదబెట్టుకున్నానో నీ బండి డబ్బులు లేకున్నా సరే నీకు బండి ఇచ్చేస్తా అని చెప్పిన విషయం వాస్తవమా కాదా?
నాగరాజు పెరిక నేను అసలు ఫోన్
అట్లా అయిందనుకో అన్న, నీ స్టూడియోకి వచ్చి నీ స్టూడియోకి వచ్చి నిలబడతా, నా తప్పైతే నాన్న చెప్పులు కొట్టు, వాళ్ళు తప్పైతే వాళ్ళు
మరి ఏమని ఏమని చెప్పి వీడియో తీపించిండు అది? నిన్న నాగరాజు పెరిక మరి ఏం స్టేటస్ అది అడుగు బ్రో,
అడుగు అడుగుతా అడుగుతా ఆయన చెప్పేది వినాలి కదా నేను. ఓకే అన్న, ఓకే అయితే అన్న మున్న మున్నాబాయ్ మున్న మున్నాబాయ్ ఇంకో మాట.
చెప్పుతో నువ్వే కొడతావు అన్న. ఆ మాట కనుక వాడు చెప్తావు అన్న నోటితోని. ఇగో అన్న
ఓకే, అది నిన్న నిన్న నాగరాజు పెరక నీ గురించి స్టేటస్ ఎందుకు పెట్టాల్సి వచ్చింది, దేని గురించి పెట్టిండు?
అన్న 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 స్టేటస్ పెట్టిండు, అలా పిల్లలు నడుచుకుంటా పో అన్న.
అన్న అన్న
వాడు నేను ఒక పెద్ద ప్రాజెక్ట్ చేస్తున్నా, అయితే వాడు మా
అన్న
అయితే అన్న ఒక్క నిమిషం అన్న, నేను వాడికి ఫోన్ చేస్తానా.
అన్న చెప్పు
ఫస్ట్ ఇది చెప్పు నాకు కలుపుతాను.
అన్న చెప్పే, మాట్లాడదాం, లైన్లో పెట్టాను.
ఇగో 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 ఇప్పుడు నీ స్టూడియోలో ఉన్నాడు కదా నాగరాజు,
అవునా?
నేను నీకు బండి ఫ్రీ ఇస్తా, ఎవరినన్నా తిట్టుమని చెప్పినారా?
ఎవరిని తిట్టమని చెప్పలేదు, ఎవరిని ఏమని చెప్పలేదు.
కాదు, నీకు బండి ఫ్రీగా ఇస్తా, నువ్వు Shiva Veluthuru నువ్వు ఇట్లా అనురా అని రికార్డింగ్ చేసింది ఏమన్నా
అది స్టేటస్ పెట్టాను అది
ఎవరిని తిట్టమని ఎవరు ఎవరు నాకు ఎవరు చెప్పలేదు.
అన్న?
ఓకే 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 ఒక్క నిమిషం ఒక్క
నేను నాకు
ఆగు, ఒక్క నిమిషం ఒక్క నిమిషం ఆగు ఆగు ఒక్క నిమిషం ఒక్క నిమిషం ఆగన్న ప్లీజ్, దయచేసి అన్న ప్లీజ్ అన్న ఒక్క మాట విను.
నిమిషం మున్నాబాయి, తొందరపడకే. చెప్పు చెప్పు. ఓకే ఓకే
అరే
అన్నా
నేను ఎలాంటి మంచోన్నా చెడ్డోన్నా నువ్వు చెప్పు ఇప్పుడు నీ బండి విషయంలో.
అన్నా నా మామ మామ రెండు నిమిషాలు నాకు టైం ఇవ్వండి. నాకు ప్రశ్న అడిగింది కదా, మా అమ్మ చనిపోయినప్పుడు రెండు వేల ఇరవై రెండు అడగంగానే ఇరవై వేలు ఇచ్చినావు, హాస్పిటల్ అమ్ముందగానే ఇరవై రెండు వేలు ఇచ్చినావు నాకు.
ఆ
ఏం చేసిన ఒకటి.
ఆ
ఆ తర్వాత ఇక నాతో పాటలు రాపించుకున్నా, రాపించుకుని డబ్బులు ఇచ్చినావు, ఓకే. అది ఇప్పుడు నేను ఆ చిన్న పిల్లలు చిన్న పిల్లలు పాప నాలుగేళ్ళు ఉన్నది, బాబు ఎనిమిది ఏళ్ళు ఉన్నారు అని నేను ఒక వీడియో పెడితే అది నీకు కనికరం వచ్చి నా ముఖం చూడక నా భార్య పిల్లల ముఖం చూసి అది నువ్వు ఇప్పుడు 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 కాదు ఈ వీడియో పెట్టాల్సింది, వన్ ఇయర్ కింద వాళ్ళు వాళ్ళ ఫ్యామిలీతో ఎక్కువ ఇష్టం, అది నువ్వు అది నాకు బాధ అనిపించి వాళ్ళ ఫ్యామిలీ ఫ్యామిలీ కోసం నీకు ప్రేమతో చూపించుకొని మరీ ఇప్పుడు నువ్వు రూపాయి తీసుకోకుండా ఇచ్చావా?
ఆ నేను నీకేమన్నా మోసం చేసి Shiva Veluthuru గురించి ఇట్లా బ్యాడ్ చెప్పురా, నీకు బండి ఇస్తా అని చెప్పినారా?
ఎవరి కోసం బ్యాడ్ చెప్పమని హండ్రెడ్ పర్సెంట్ చెప్పలేదన్నా.
ఓకే ఓకే అన్న మున్నాబాయ్ అన్న, నాగరాజ్ అన్న,
Thank you. అన్నా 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 తమ్ముడు ఏ నాగరాజు ఒకసారి సంతోషంగా మాట్లాడతాడు ఏంట్రా?
నాగరాజ్ భాయ్, నా
అడుగు.
నాగరాజ్ భాయ్ హలో, ఒకసారి కల్పన్న, ఒక్కసారి చిన్న క్లారిటీ తీసుకుందామే
కట్ చేసేసి కట్ చేసాను. అరే నాగరాజు ఒక్కసారి ప్లీజ్ ఆగు, ఒక్కసారి ఆగు, లైన్ లో ఉండు.
అన్నా. అయితే అన్నకు లేట్ అవుతుందని అది కట్ చేసాను. రైట్
కాదు కాదు కాదు, ఒక్క నిమిషం ఆగు, లైన్ లో ఉండు. ఇప్పుడు మన నా ఇజ్జత్ పోయింది, నువ్వు వాడి గురించి ఎంత బాధపడ్డావు ఇప్పుడు అన్నకు చెప్పు.
అన్న. అన్న నాగరాజ్ అన్న నమస్తేనే
చెప్పే. అన్న నమస్తే సంతన.
అన్న, మీరు లైవ్లో ఉన్నారు. నా పేరు Santosh, E ninety six T V
Okay sir నమస్తే
అన్న. అన్న ఏం లేదు, మీరు నిన్న పెట్టిన స్టేటస్ దేని గురించి పెట్టాల్సి వచ్చింది అన్నది?
అన్న. అన్న అది నా వ్యక్తిగతంగా అన్న, అది నాకు స్టేటస్ పెట్టడం అనేది వ్యక్తిగతంగా ఉంటుంది కదన్నా.
ఓకే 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 అంతేనా అన్న? Shiva Veluthuru గురించి అయితే ఏం కాదు కదా?
ఇప్పుడు నేను యూట్యూబ్ యూట్యూబ్ లో నేను లేకపోతే యూట్యూబ్ లో వీడియో పెట్టినా, లేకపోతే యూట్యూబ్ లో వీడియో ఎవరైనా ఎంగేజ్మెంట్ ఏదైనా అప్లోడ్ చేస్తే అది అది పబ్లిక్ లో పెట్టినట్టు అవుతుంది. ఇప్పుడు స్టేటస్ లో పెట్టుకున్నా నా పర్సనల్ కదన్నా, నా నా మనోభావాలు లేకపోతే నా బాధను కష్టాలు నష్టము అదే
అవును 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 నేను అడిగిన అది చూసి కూడా నేను ఏం అడిగినా అంటే అక్కడ నీ పేరు లేదు కదా, ఆయన పెట్టుకున్నాడని కూడా నేను అడిగిన. ఆయన నీ పేరు లేదు కదా, Shiva Veluthuru ఇట్లా చేసినావు అనే పేరు లేదు కదా అని నేను క్వశ్చన్ చేసిన.
అది అన్నయ్య ఎక్కడ ఎవరి పేరు మెన్షన్ చేయలేదు, ఎవరిని బదనాం చేయవలసిన అవసరం లేదన్నా.
అవును, నీకు నీకు మొన్న అన్న సారీ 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 చెప్పే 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 సారీ.
ఇప్పుడు ఏం మోసం చేస్తే నా అన్నా ఇప్పుడు నేను మోసం అన్న ఇప్పుడు నేను మోసం చేసే వ్యక్తి అయితే నేను రెండు వేల ఐదు నుంచి ఫీల్డ్ లో ఉన్నాను. కాకపోతే కొద్దిగా పాటలు అంటే నేను ప్రొడ్యూసర్ కొద్దిగా లేటు కంటెంట్ గుర్తుగాని కొద్దిగా కంటెంట్ క్రియేట్ చేసి నేను కొద్దిగా లేట్ ఇస్తా కాబట్టి కానీ ఎవరిని మోసం చేయలేదు. ఒక ఇప్పుడు వెళ్తుకుంటాను నమ్మడం లేదు, ఇక్కడ పాటతోనే బతుకుతాను, నేను పాటలు రాసుకుని బతుకుతున్నా, నా జీవనం ఇది. కాబట్టి నేను రిక్వెస్ట్ చేస్తే నా పిల్లల ముఖం నుంచి నేను పిలిపించుకొని మరీ నాకు అన్న బైక్ ఇచ్చిండు, నాకు హ్యాపీగా ఉంది.
ఎప్పుడు ఇచ్చిండు?
రేపు రాత్రి చేసుకుని నేను నా లైఫ్ నాకు జాబ్ చేస్తున్నా ఫ్యామిలీ నా పిల్లల్ని అనుకుంటున్నా.
ఎప్పుడు ఇచ్చిండు అన్న బండి నీకు?
అలా
బండి ఎప్పుడు ఇచ్చిండు మున్నాబాయ్?
మళ్ళీ నేను ఇచ్చిన ఇప్పుడు ఆల్రెడీ బండి మీద పోతుంది నేను.
ఓకే.